నీలో ఉన్నవాడు గొప్ప దేవుడు. మరి నీలో ఉన్నాడా? ఆ గొప్ప దేవుడు నీలో ఉండాలంటే నువ్వు దేవుని చిత్తానుసారముగా నడవాలి, దేవునికి ఇష్టురాలుగా ఉండాలి. 91 కీర్తనలో ఉంది, అతడు నన్ను ప్రేమించుతున్నాడు కనుక, నేను అతనికి ఇష్టుడను కనుక, నేను అతను తప్పించాను, నేను అతను రక్షించాను, నేను అతనికి దీర్ఘాయుషునిచ్చాను అంటున్నాడు. దేవునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో అబద్ధాలు ఆడరు. దేవునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో సాడీలు చెప్పరు. దేవునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో ఇతరుల మీద నిందలు మోపరు. దేవునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో వారు ప్రార్థనలు మానరు. దేవునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో దేవునికి ఇచ్చే ఇవ్వకుండా ఆపరండి. క్రిస్మస్ వచ్చిందంటే సంవత్సరం అంతా కాపాడి దేవుడు చక్కగా పండగ చేసుకోవాలి మనము. మరి అది ఇదంటే 50 మంది విశ్వాసులకి 5 ఇచ్చారు కానుకలు, మిగతా వాళ్ళు ఏమైపోయారు? దేవునికి ఇచ్చే మనసు లేదు మనకి. మరి దేవుడు మనకి ఇచ్చేయాలి, ఇచ్చేయాలి, ఇచ్చేయాలి. ఎలాగిస్తాడు దేవుడు? మనకు బాగా సామెతలు తెలుసు, అట్టు పెట్టి నమ్ముకు అట్టున్నర పెట్టాలి, బాగానే పెడతాం. మరి దేవుడు ఎన్ని ఇస్తే దేవునికి నువ్వేమిస్తున్నావు? అందుకే చూడు, కొరింథీ పత్రికకు ఒక మాట ఉంది, నేను చెప్పి ముగిస్తాను. అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట చెప్తున్నాడు, కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం. లేదా అది కూడా అవసరం లేదు మీకు. సామెతల గ్రంథానికి వెళ్తే 11:24 చూడండి. సామెతల గ్రంథం,
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు,
వెదజల్లి అభివృద్ధికి పొందువాడు కలడు.
పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు
అది చూసారు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి, అసలే ఇవ్వలేదంటే పాస్టర్ గారు తక్కువ ఇవ్వటం ఏంటి?
తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు.
తగిన దానికన్నా, దేవునికి ఇవ్వవలసిన దానికన్నా తక్కువ ఇచ్చి దరిద్రులకు వచ్చేవారు కలరట. మీరేనంటే 100 రూపాయల చీరకు 500 ఇస్తారు, 100 రూపాయలు మంచినీళ్ళకి, 100 రూపాయలు బెల్లానికి, ఏమంటే 1000 రూపాయలను ఖర్చు పెట్టి ఫలవారణ చేస్తారు, పప్పులన్నా కొడతారు, ఎన్నైనా చేస్తారు. కానీ తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికొచ్చేవారు కలరు. రాహేలమ్మా, నీ బైబిల్ అలా ఉందా? చదువు ఒకసారి, చదవచ్చుగా, రాదా? నిజమేనా?
వచ్చుగా మరి చదవే. 11:24 దొరకలేదు సామెత గ్రంథం. ఊరు నేను సామెత గ్రంథం తీయకుండానే బైబిల్ తెరిచి పెట్టింది అక్కడ. మరి తీసా, మరి ఇంకా గెలుగుతున్నాగా. 24 ఏమండి? 11:24 అమ్మా,
ఎదజల్లి అభివృద్ధి పొందువారు ఎదజల్లి అభివృద్ధి పొందువారు కలరు.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు,
దానికి తగిన తక్కువ
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి మనం ఇచ్చాక.
లేని వారు కలరు.
ఇగో ఇక్కడ వేసాం దీంట్లో ఏమండి, ఇదిగో 5 రూపాయల బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలు, వామ్మో అయ్యాయి రూపాయి బిళ్ళలు కూడా వేసారు మహాతల్లులు ఎవరు. ఏమండి, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు, దరిద్రతకు వచ్చేవారు కలరట. రాహేలమ్మ ఏం చెప్తుంది ఏంటమ్మా? దాంట్లో చిల్లరేసారా?
ఇందాక ఫస్టే ఉన్నాయి.
ఫస్ట్ ఉన్నాయి, పైన ఉన్నాయి కదా, కింద ఉంటే ఫస్ట్ ఉండే. అబ్బో ఎంత పరువు పోద్ద మాకు, మా సంఘ బిడ్డలకు పరువు పోద్దని ఇంతకు ముందున్నాయి గారు, ఇంతకు ముందున్నాయి, పైకి ఎందుకు వస్తాయి? పైకి వస్తాయా రవి? రావు. పైకి వచ్చేటే కాగితాలు పైన నువ్వు వేసావంటే ఇప్పుడు వేసినాయి. అందుకన్నాడు తగిన దానికన్నా తక్కువ ఇచ్చి దరిద్రతకు, లేమికి, కరువుకు వచ్చేవారు కలరు. అలా మీరు ఉండకుండా ఉందురుగాక. ఏ ఇవ్వటం మనకి రాదు కదా, ఇచ్చే మనసు లేదు మనకి. అందుకంటున్నాడు తగిన దానికి వెదజల్లి సువార్త పరిచర్య కోసం, సువార్త పరిచర్య కోసం. ఏమండి, దేవుడు నన్ను దీవించిన దానిలో సువార్త పరిచర్య కోసం స్థలాలు కొన్నాం, మందిరాలు కట్టాం, బైకులు కొన్నాం, ఫోనులు ఇచ్చాం, మైకులు ఇచ్చాం. కొంతమంది సేవకులు మరి మందిరం కడుతున్నామంటే స్థలం కొంటున్నారు 25,000, 10,000, 5,000. కొంతమంది వ్యాపారం చేసుకుంటున్నారంటే వాళ్ళకి 25,000, 30,000. కొంతమంది పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వకపోతే 50,000, 1,00,000 రూపాయలు వెదజల్లి వెదజల్లి వెదజల్లే సేవ కోసం, దేవుని మహిమ కోసం వెదజల్లినప్పుడు దేవుడు ఇప్పుడు ఏం చేశాడు? అభివృద్ధిని కలిగించాడు నా జీవితంలో. ఎలా అభివృద్ధి తెలుసా? ఆదివారం సంఘం కానుక కడితే 500 కూడా రావు సంఘంలో కానుక. అయినా కానీ పద్మగారు కాలు బాగానే ఆలు చాపు కూర్చున్నాం, అయినా కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. కారణం సువార్త పరిచర్య కోసం వెదజల్లి.